అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. ఉదయం నుంచి రాజ్ కనిపించకపోవడంతో కీర్తి అన్యమనస్కంగానే పని ముగించుకుని బయటకు వచ్చింది. అతను వచ్చాడేమో అన్న ఆశతో చుట్టూ వెతికింది. ఎక్కడ రాజ్ కనిపించకపోయేసరికి నిరాశగా నడక ప్రారంభించింది. రోడ్డవతల చెట్టు చాటు నుంచి తననే గమనిస్తున్న రాజ్ నవ్వుకుంటూ బైక్ స్టార్ట్ చేయబోతుండగా అతని ఫోన్ రింగ్ అయింది. ఫోన్ తీసి చూస్తే వాళ్ళ నాన్న ఫోన్ చేస్తున్నారు. అప్పటికే 10 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. సాధారణంగా ఆయన రోజుకు ఒకసారి మాత్రమే కాల్ చేస్తారు. రాజ్ ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ చేయరు. అలాంటిది అన్నిసార్లు చేస్తున్నారంటే ఏదైనా ఇంపార్టెంట్ ఏమో అని ఫోన్ లిఫ్ట్ చేశాడు. డాడ్, ఏదైనా అర్జెంటా? ఎందుకని అన్నిసార్లు కాల్ చేస్తున్నారు? అవును, వెరీ ఎమర్జెన్సీ. నువ్వెక్కడున్నా సరే వెంటనే బయలుదేరి ఇంటికి రా. ఇప్పుడా? నాకు చాలా పనుంది. రాజ్, రమ్మని చెప్పాను కదా, వస్తున్నావు అంతే. లేదంటే మాత్రం నిన్ను వెతుక్కుంటూ నేనే రావాల్సి ఉంటుంది అంటూ ఫోన్ కట్ చేశారు ఆయన. రాజ్ అసహనంగా ఫోన్ పాకెట్లో పెట్టుకుని ఆలోచనలో పడ్డాడు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే తప్ప వాళ్ళ నాన్న అంతగా అతన్ని ఫోర్స్ చేయడు అన్న విషయం అతనికి బాగా తెలుసు. ఏం జరిగిందో అని ఆలోచిస్తూనే ముందుకు చూసేసరికి కీర్తి చాలా దూరం వెళ్ళిపోయింది. ఇప్పుడు తనని కలిస్తే వదిలి వెళ్ళలేనేమో అనిపించి తనకి కనిపించకుండానే అక్కడి నుంచి రిటర్న్ అయ్యాడు. ఆ తర్వాత కట్ చేస్తే రాజ్ అంజీ ఇంటికి చేరగానే రాజశేఖర్ కోపంగా చూస్తూ అంజీ చెంప పగలగొట్టాడు. డాడ్, వాడినెందుకు కొడుతున్నారు? ఎందుకా? ఇంత జరుగుతుంటే కనీసం నాకు ఫోన్ చేసి చెప్పాలని తెలీదా? మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? రాజశేఖర్ కోపంగా టీవీ ఆన్ చేశాడు. న్యూస్ ఛానల్లో ఆ కిల్లర్ని చూపిస్తూ ప్రణయ్ రాజ్ మీద హత్యా ప్రయత్నం అంటూ న్యూస్ స్క్రోల్ అవుతుంటే షాక్ అయ్యాడు రాజ్. ఏంటిదంతా? ఎవడు వాడు? తెలీదు డాడ్, బట్ వాడిని పోలీసులు పట్టుకున్నారు, నో ప్రాబ్లం అంటాడు. ఫూలిష్గా మాట్లాడకు రాజ్, నిన్ను చంపాల్సిన అవసరం వాడికేంటి? వాడి వెనక ఎవరున్నారో తెలుసుకోకుండా ఇలా నువ్వు పబ్లిక్గా తిరగడం నీకు సేఫ్ కాదు. డాడ్ ప్లీజ్, ఇక్కడ మీ కొడుకుగా ఈ హోదాలో బందీగా బ్రతకలేకే నేనెవరో తెలియని మనుషుల మధ్య తిరుగుతున్నాను. నాకు అలానే ఇష్టం, నన్ను అలానే ఉండనివ్వండి. అది కాదురా, నీకేమైనా అయితే? నన్ను నేను కాపాడుకోగలను dad, I'm not a kid అంటాడు. నో మోర్ డిస్కషన్స్ రాజ్, వాడెవడో తేలే వరకు నువ్వెక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. డాడ్, నన్ను ఆపాలని చూడకండి. సార్ సార్ ఎందుకంత సీరియస్ అవుతారు? మీ నాన్నగారు మీకోసమే కదా చెప్పారు. ఒక 2 రోజులు ఉండండి, ఈలోపు వాడెవడో తెలుసుకునే ప్రయత్నం చేస్తాను, ఏమంటారు అంటాడు అంజీ. రాజ్ కాసేపు ఆలోచించి, సరే 2 days only, 2 days, ఆ తర్వాత ఎవ్వరు ఆపినా నేను ఆగను అంటూ కోపంగా తన గదికి వెళ్ళిపోయాడు రాజ్. రాజశేఖర్ అసహనంగా చూస్తూ వాడిని జాగ్రత్తగా చూసుకో అంటూ గదిలోకి వచ్చేసరికి అతని భార్య ఫోన్లో ఫ్రెండ్స్తో కబుర్లు చెబుతూ కనిపించింది. కోపంగా దగ్గరకొచ్చి ఫోన్ తీసి అవతలికి విసిరేశాడు. What Shekhar, పిచ్చి పట్టిందా నీకు?
పిచ్చి నాకు కాదే, నీకు పట్టింది. హై సొసైటీ హై సొసైటీ అంటూ కొడుకును పట్టించుకోవటమే మానేశావు. అసలు వాడి విషయంలో ఏం జరుగుతుందో ఏంటో ఏమైనా తెలుస్తుందా నీకు? ఇప్పుడు ఏమైందని అలా అరుస్తున్నావు? నా కొడుకు విషయంలో భయపడాల్సిన అవసరమే లేదు. వాడెక్కడున్నా కింగే. చిన్న విషయాన్ని పెద్ద చేసి అనవసరంగా రిస్ట్రిక్షన్స్ పెట్టకు అంటుంది. చిన్న విషయమా? ఎవడో వాడి ప్రాణాలు తీయాలని చూస్తుంటే అది నీకు చిన్న విషయంలా కనిపిస్తుందా? శేఖర్, మన ఎదుగుదల చూసి ఓర్వలేనివాడు ఏదో ఒకటి చేసి మనల్ని దెబ్బతీయాలని చూస్తాడు. ఇది మన హై సొసైటీలో కామన్ ఇష్యూస్. అయినా మన రాజ్ మార్షల్ ఆర్ట్స్లో ఆరితేరినవాడు. వాడిని వాడు ఎలా కాపాడుకోవాలో వాడికి బాగా తెలుసు. నువ్వు అనవసరంగా భయపడకు బేబీ, నాకు పార్టీకి టైం అవుతుంది, వెళ్తున్నా అంటూ ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళిపోయింది తను. రాజశేఖర్ అసహనంగా అక్కడే కూలబడ్డాడు. బిజినెస్లో పోటీని తట్టుకుంటూ, ఎదురొచ్చిన సమస్యలని దాటుకుంటూ ఎంతో కష్టంగా వాళ్ళ నాన్న స్థాపించిన బిజినెస్లని నిర్వహిస్తున్నాడు రాజశేఖర్. రాజ్ పుట్టిన తర్వాత వాళ్ళ బిజినెస్లు ఇంకా డెవలప్ అయ్యాయి. దాంతో అతనికి తీరిక దొరికేది కాదు. తన భార్యకి అందం మీద, అలంకారాల మీద ఉండే ఇంట్రెస్ట్ కడుపున పుట్టిన బిడ్డ మీద లేదు. పుట్టగానే ఆయాల ఒడికి చేరాడు. వాళ్ళ అవసరాలు తీర్చగలరే కానీ ప్రేమని పంచలేరు కదా. ఇంకో బిడ్డని కనేంత తీరిక ఇద్దరికీ దొరకలేదు. ఒకరికే తన అందం కరిగిపోయింది, ఇంకో బిడ్డను కనను అని కరాఖండిగా చెప్పేసింది తను. దాంతో రాజ్కి ఒంటరితనమే తోడైంది. వారసుడున్నాడు అని సంతృప్తి చెంది తననిక ఇబ్బంది పెట్టలేదు రాజశేఖర్. ఎంత చెప్పినా కొడుకుని పట్టించుకోని భార్య, ఇంట్లో ప్రేమ రాహిత్యానికి గురై కన్న వాళ్ళకి దూరంగా బ్రతికే కొడుకు, ఇద్దరి మధ్య నలిగిపోతూ బిజినెస్ కోసం కష్టపడే తండ్రి. ఇదే రాజ్ ఫ్యామిలీ హిస్టరీ. ఆలోచనలో మునిగిన రాజశేఖర్ ఎదురుగా వాళ్ళ అమ్మా నాన్నల ఫోటోని చూస్తూ దగ్గరికొచ్చాడు. ఆ రోజు మీ మాట విని ప్రశాంతిని పెళ్లి చేసుకోనుంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో అమ్మా. తప్పు చేశాను, అది సరిదిద్దుకోలేని తప్పని ఇప్పుడే అర్థమవుతుంది. ఎంత చెప్పినా ఇది వినదు, వాడు నా మాట వినిపించుకోడు. మధ్యలో నేను పడే కష్టం ఎవరికీ కనిపించడం లేదు. వాడికి ఏమవుతుందో అని భయంగా ఉంది నాన్న అంటూ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంజయ్య ఆయన్ని చూసి బాధపడుతూ అక్కడే కూర్చున్నాడు. పాపం, ఈ రాజ్ సారేమో ఏమీ పట్టించుకోరు. ఆయన తప్పే ఉందిలే, ఒంటరి జీవితం ఆయన్ని మొండివాడిగా మార్చేసింది. ఏంటో డబ్బుంటే ఏ సమస్య ఉండదు అనుకుంటారు కానీ నిజానికి ఆ డబ్బే పెద్ద సమస్య. రాజ్ గదిలో అటూ ఇటూ తిరుగుతున్నాడు. అక్కడ ఉండటం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. కీర్తిని చూడాలని మనసు లాగేస్తుంటే ఏం చేయాలా అని ఆలోచిస్తూ తనకి ఫోన్ చేద్దామని ఫోన్ తీశాడు. అప్పుడే రాజంటూ లోపలికి వచ్చిన నిషా అతని మీద పడేసరికి పడబోతూ బ్యాలెన్స్ చేసుకున్నాడు. కానీ అతని చేతిలో ఫోన్ మాత్రం కింద పడి పగిలిపోయింది. నిషాని దూరంగా నెట్టి ఆ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. అది పూర్తిగా పగిలిపోయి ఆఫ్ అయిపోయింది. కోపంగా తన వైపు చూశాడు. Do you know manners? Door కొట్టి రావాలని తెలీదా అంటాడు.
మన మధ్య కొత్తగా ఈ ఫార్మాలిటీస్ ఏంటి రాజ్ అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసేసరికి కోపంగా విదిలించుకొని పక్కకు జరిగి నిలబడ్డాడు. ఆశ్చర్యంగా చూసింది నిషా. చూడు నిషా, నీకు అప్పుడే చెప్పాను, ఇక మీదట మన మధ్య ఇలాంటివి ఉండవు అని. నీ లిమిట్స్లో నువ్వుంటే బాగుంటుంది. అండ్ ఇప్పుడు నాకు నీతో మాట్లాడే మూడ్ లేదు, ప్లీజ్ లీవ్ మీ అంటాడు. అది కాదు రాజ్ అంటుంది నిషా. ప్లీజ్ అంటూ రాజ్ సీరియస్గా చెప్పేసరికి ఉక్రోషంగా అక్కడి నుంచి బయటికి వచ్చేసింది నిషా. అంజీ బయటే కూర్చునున్నాడు. తను కోపంగా వెళ్ళిపోవటం చూసి ఏమైంది అనుకుంటూ రాజ్ గదిలోకి వచ్చాడు. పగిలిన ఫోన్ నుంచి సిమ్ తీసి వేరే మొబైల్లో వేస్తూ కనిపించాడు. ఏమైంది సార్ అంటూ లోపలికి వచ్చాడు అంజీ. ఆ నిషా వల్ల ఫోన్ పగిలిపోయింది అంజీ, ఇప్పుడు కీర్తికి కాల్ చేయాలి, లేదంటే తను ఫీల్ అవుతుంది అంటూ ఫోన్ ఆన్ చేసి కీర్తి నెంబర్కి కాల్ చేస్తుంటే అది స్విచ్ ఆఫ్ వచ్చింది. ఛా, తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇప్పుడు ఎలా? ఈయనేంటి ఆ పిల్ల మీద ఇంత ఇదైపోతున్నారు, ఈయన్నెప్పుడూ ఇలా చూడలేదే అనుకుంటూ, ఏం కాదులే సార్, పడుకొని ఉంటుంది, రేపు మాట్లాడుదురులే, భోజనం తీసుకుని రమ్మంటారా? నాకు ఇప్పుడేం వద్దు, ఒంటరిగా వదిలేయంటూ మంచం మీద వాలాడు రాజ్. అంజీ అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయాన్నే అంజీ రాజ్ గదిలోకి వచ్చేసరికి ఫోన్ పట్టుకుని చూస్తూ కూర్చున్నాడు రాజ్. రాజ్ మోహన్లో స్మైల్ చూసి ఏం చూస్తున్నాడా అనుకుంటూ నెమ్మదిగా దగ్గరకొచ్చి ఫోన్ వైపు చూశాడు అంజీ. కీర్తితో కలిసి దిగిన సెల్ఫీ ఫోన్ డీపీగా సెట్ చేస్తున్నాడు. ఆశ్చర్యంగా చూశాడు అంజీ. ఏమైంది దీనికి? ఎంతమందితో తిరిగినా ఎప్పుడూ ఎవరితోనూ ఫోటో తీసుకుని ఇలా ఫోన్లో పెట్టుకోలేదే, మరి ఈ అమ్మాయి విషయంలో మాత్రం విరుద్ధంగా ఎందుకు చేస్తున్నాడు అనుకుంటూ బుగ్గ మీద వేలితో కొట్టుకుంటూ ఆలోచనలో పడ్డాడు అంజీ. డీపీ సెట్ చేసి పక్కకి చూసేసరికి అంజీ కనిపించాడు. ఏంట్రా అలా బిగుసుకుపోయావు? కొన్ని విషయాలు అర్థం కావటం లేదు అంటాడు అంజీ. నీకు అర్థమైతే ఆశ్చర్యపోవాలి, అర్థం కాకపోతే ఆశ్చర్యమేముంది? ఇంతకీ విషయం ఏంటి? వద్దులేండి, నేనే రీసెర్చ్ చేసి తెలుసుకుంటాను అంటాడు. అబ్బో సరే గాని వాడి గురించి ఏమైనా తెలిసిందా? లేదు సార్, ఒక డిటెక్టివ్ని అరేంజ్ చేశాను, అతను తెలుసుకొని చెబుతానన్నాడు. చూడు, వాడి గురించి తెలిసినా తెలియకపోయినా సరే రేపు మార్నింగ్ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఆ తర్వాత డాడ్కి ఏం చెప్పుకుంటావో నీ ఇష్టం. అదేంటి సార్ అలా అంటారు? మీకేమవుతుందో అనే కదా మీ నాన్నగారి భయం. మీరు కూడా ఆయన్ని అర్థం చేసుకోకపోతే ఎలా అంటాడు అంజీ. అవును, తండ్రిని అర్థం చేసుకోవాలి. మరి తల్లిదండ్రులుగా వాళ్ళు నన్ను అర్థం చేసుకునేది ఎప్పుడు? ఇంత జరిగింది, పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డానని తెలిసినా కూడా మా మామ్ కనీసం నన్ను చూడటానికి కూడా రాకుండా పార్టీ ఉందని వెళ్ళిపోయింది. దీనిని నిర్లక్ష్యం అనాలా లేకపోతే ఇంకేమనాలో నువ్వే చెప్పు అంటాడు రాజ్. అంజీ మౌనంగా రాజ్ని చూస్తూ ఉండిపోయాడు.
నువ్వు నా లైఫ్లోకి వచ్చి 5 ఏళ్ళే అవుతుంది అంజీ. కానీ నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా ఇంట్లో పరిస్థితి ఇలానే ఉంది. ఆడుకోవటానికి తోడు లేదు. ఎవరైనా స్కూల్ ఫ్రెండ్స్ ఇంటికి వస్తే స్టేటస్ అంటూ మా మామ్ వాళ్ళని నా దగ్గరికి రానిచ్చేది కాదు. దాంతో వాళ్ళంతా స్కూల్లో కూడా నాకు దూరంగా ఉండేవారు. అక్కడ నాకు ఒంటరితనమే మిగిలింది. మరి నేను ఈ ఇంటి వారసుడిగా ఉండి ఉపయోగం ఏమైనా ఉందా? అందుకే నేనెవరో తెలియని మనుషుల మధ్య, నన్ను నన్నుగా చూసే వ్యక్తుల మధ్య ఉండాలని వెకేషన్ పేరుతో ఈ ఇంటికి దూరంగా ఉంటున్నాను. ఇక్కడుంటే పంజరంలో చిలుకలా బందీనైపోయాను అనిపిస్తుంది అంజీ. సారీ సార్, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. సరే, మనం రేపు ఉదయమే వెళ్ళిపోదాం. వాడు ప్రస్తుతం పోలీస్ కస్టడీలో ఉన్నాడు కాబట్టి ప్రాబ్లం ఏం ఉండదు. నాన్నగారికి నేను నచ్చ చెప్తాను అంటాడు అంజీ. Thanks Anji, ఇంకో హెల్ప్ కావాలి. ఏంటి సార్? మనం ఎక్కడుంటున్నది ఎవరికీ తెలియనివ్వకు. కీర్తికి నేను నిజం చెప్పేలోపు తనతో ఇంకొన్ని రోజులైనా ట్రావెల్ చేయాలనుంది అంటాడు. అప్పుడు అంజీ, సార్ ఒక విషయం అడగొచ్చా? ఆ అమ్మాయి విషయంలో మీరింతగా ఎందుకు స్ట్రగుల్ అవుతున్నారు? నిజం చెప్పటానికి ఎందుకు భయపడుతున్నారు? తెలియటం లేదంజీ. నిజం తెలిసిన తర్వాత తనెక్కడ నన్ను దూరం పెడుతుందో అన్న భయం నన్ను ఎప్పటికప్పుడు ఆపేస్తుంది. మీరేమీ అనుకోకపోతే నాదొక సలహా సార్. నిజం నిప్పులాంటిది, దాచినా దాగదు. మీ నోటితో మీరు నిజం చెబితే తను కొంచెమైనా మిమ్మల్ని అర్థం చేసుకొని మీరు చెప్పేది నమ్ముతుంది. వేరే వాళ్ళ ద్వారా నిజం తెలిసిందంటే మాత్రం మీరు తనని మోసం చేశారని అనుకుంటుంది. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు అంటూ బయటికి వెళ్ళిపోయాడు అంజీ. రాజ్ ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత కట్ చేస్తే రాజ్ గురించి ఆలోచిస్తూ పని సరిగ్గా చేయలేకపోతుంది కీర్తి. ఓపిక తెచ్చుకొని అన్ని చక్కబెడుతుంది కానీ తన మనసంతా అతని ఆలోచనలతోనే నిండిపోయింది. ఏమైపోయాడో తెలియటం లేదు. ఫోన్ చేద్దామంటే తన ఫోన్ కింద పడితే రిపేర్కి ఇచ్చింది. ఆ షాపు వాడేమో 2 రోజుల నుంచి షాప్ తీయటం లేదు. అతనికి మళ్ళీ ఏదైనా ప్రమాదం జరిగిందేమో అన్న ఆలోచన తనని కుదురుగా ఉండనివ్వటం లేదు. ఆ షాప్ ఓనర్ కీర్తిని గమనించి పిలవటంతో ఆయన దగ్గరకు వచ్చింది కీర్తి. ఏంటి సార్? ఏమైందమ్మా అలా ఉంటున్నావు? ఏదైనా సమస్య? అదేం లేదు సార్. ఆప్యాయంగా బాబాయ్ అని పిలుస్తావు, నాకు కూడా చెప్పవా? చెప్పు, ఏం జరిగింది? మీకు ప్రణయ్ తెలుసు కదా సార్? తెలుసు. అతనికి ఏమైంది? తెలియటం లేదు సార్. 2 రోజుల నుంచి నా దగ్గర రాలేదు. ఎక్కడికి వెళ్ళాడో ఎలా ఉన్నాడో. అమ్మాయి, ఒక విషయం చెప్పు, మీ ఇద్దరూ ఏమైనా అడ్వాన్స్ అయ్యారా? అంటే అంటుంది. అంటే ఎలా చెప్పాలి?
హా, అదే ఫిజికల్గా ఏమైనా? చిచి అలాంటిదేం లేదు సార్, అతను నాకు మంచి ఫ్రెండ్ అంతే అంటుంది. హో, అంటే అతనెవరో పూర్తిగా తెలీదు అన్నావు కదా, ఏమో నిన్ను మోసగించి కానీ పారిపోయాడేమో అని అంటాడు. ప్రణయ్ అలాంటివాడు కాదు సార్, ఇన్నాళ్ళ నుంచి నా పక్కనే తిరిగాడు. కానీ ఏ రోజు హద్దు దాటి ప్రవర్తించలేదు. అసలే ఎవడో అతన్ని చంపాలని చూస్తున్నాడు. వాడికి ఏమైందో అని నేను భయపడుతుంటే మీరేదేదో మాట్లాడుతున్నారు. అందరూ అలానే ఉంటారా ఏంటి అంటుంది కీర్తి. నాకు మాత్రం ఒక విషయం అర్థమైందమ్మాయి అని ఆయన అనేసరికి తల తిప్పి ఆయన వైపు చూసింది. నువ్వు వాడిని గాఢంగా ప్రేమిస్తున్నావు అవునా అని ఆయన అడిగేసరికి కంగారుగా చూసింది. ఆయన అలా అడిగేటప్పుడు తన మొహంలో విరిసిన సిగ్గుని ఆయన గమనించకపోలేదు. అదేం లేదు బాబాయ్ అంటుంది. నువ్వు లేదు అన్నా నీ మొహంలోనే తెలుస్తుందిలే, భయపడకు, వాడికేం కాదు, ఏదో పని మీద వెళ్ళుంటాడు, వచ్చేస్తాడులే. కీర్తి సరే అని తలుపి నేను వెళ్ళి పని చేసుకుంటాను బాబాయ్ అంటూ పక్కకొచ్చేసింది. ఆ తర్వాత కట్ చేస్తే మరుసటి రోజు సాయంత్రం పని ముగించుకుని బయటకు వచ్చింది కీర్తి. ఆ రోజు కూడా రాజు రాలేదు. దాంతో నిరాశగా నడక ప్రారంభించింది. అప్పటికే మేఘాలు కమ్మి చినుకులు మొదలయ్యేసరికి రోడ్డు పక్కన అందరూ దుకాణాలు సర్దుకుంటున్నారు. రాజు ఆలోచనలతోనే నెమ్మదిగా నడుస్తుంది కీర్తి. అలా వెళ్తున్న తనకి దారిలో జనం గుమికూడి కనిపించారు. ఏమైందా అనుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చి ఒక ఆమెని అడిగింది. ఎవడో ఒక కుర్రాడిని కత్తితో పొడిచేశాడంటమ్మా, ఆసుపత్రికి తీసుకుపోయారు అని ఆవిడ చెప్పగానే కీర్తి గుండెలు జారిపోయాయి. ఏడుస్తూ ముందుకొచ్చి చూసింది. అక్కడ రాజు బండి లాంటిదే కింద పడి కనిపించింది. పక్కనే రక్తం మరకలు కూడా కనిపించేసరికి ఏడుస్తూ అక్కడే కూలబడింది కీర్తి. అంతలోనే పెద్దగా వర్షం మొదలయ్యేసరికి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కీర్తి చాలాసేపు అలానే ఉండిపోయింది. ఇంతలో వెనక నుంచి తన భుజం మీద ఎవరో చేయి వేసేసరికి వెనక్కి తిరిగి చూసిన తనకి ఎదురుగా రాజు కనిపించేసరికి సంతోషంగా పైకి లేచి నిలబడింది. ఏంటి కీర్తి, ఈ వర్షంలో ఇక్కడేం చేస్తున్నావు అని రాజు అడిగేసరికి 2 రోజులుగా అతని కోసం తను పడిన టెన్షన్ అంతా తన మొహంలో కోపంగా మారి అటూ ఇటూ చూసి రోడ్డు పక్కకి వెళ్తుంటే ఏం చేస్తుందిది అనుకుంటూ అయోమయంగా చూస్తున్నాడు రాజ్. అక్కడ పడిన ఒక కర్రను తీసుకొని కోపంగా రాజు దగ్గరకు వచ్చి కొడుతుంటే రాజు తనని ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. దూరంగా కారులో కూర్చొని చూస్తున్న అంజీ బుక్క ముఖం వేసుకుని చూస్తున్నాడు. ఎవరైనా మనకిష్టమైన వ్యక్తి కనిపించకపోతే టెన్షన్ పడి ఏడుస్తారు. కనిపించిన తర్వాత ప్రేమగా హత్తుకుంటారు. ఈ పిల్లేంటి ఇలా చితక్ కొడుతుంది అనుకుంటూ అతన్ని అక్కడ చూస్తే ఆ కర్రతో ఎక్కడ తనని కొడుతుందో అని భయపడి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు అంజీ. కీర్తి అంటూ తన చేతుల్ని వెనక్కి మడిచి పట్టుకున్నాడు రాజ్. దాంతో తను ఏడుస్తూ అతన్ని హత్తుకుంది. ఎక్కడికి పోయావురా, ఒక్క మాట చెప్పి వెళ్ళొచ్చుగా, నీకేమైందో అని టెన్షన్తో చచ్చిపోయాను అని తను ఏడుస్తూ చెబుతుంటే రాజ్ నవ్వుకుంటూ తన చుట్టూ కౌగిలి బిగించాడు. ఆ వర్షపు తాకిడి ఇద్దరినీ దూరం చేయలేను అన్నట్టుగా ఏకధాటిగా కురుస్తూనే ఉంది. కీర్తి ఏడుస్తూ అతన్ని హత్తుకునేసరికి సంతోషంగా తన చుట్టూ కౌగిలి బిగించాడు. ఆ కౌగిల్లో ఆప్యాయత మాత్రమే ఉంది. తన కోసం ఒక మనసు ఆరాటపడుతుంది అనే భావన రాజ్ మనసుని ఆకాశంలో విహరించేలా చేస్తుంది. చాలాసేపు ఇద్దరూ అలానే ఉండిపోయారు. వర్షం ఆగేసరికి రాజ్ తన మొహాన్ని పట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ సారీ చెప్పాడు. సారీ, నువ్వింత టెన్షన్ పడతావు అనుకోలేదు. అర్జెంటు పనుండి వెళ్ళాల్సి వచ్చింది. నీకు చెప్పే టైం కూడా దొరకలేదు. ఆ తర్వాత ఫోన్ చేశాను, బట్ నీ ఫోన్ కలవలేదు కీర్తి. I'm sorry అంటాడు రాజ్. సారీ ఏం అవసరం లేదులే, నువ్వు బాగానే ఉన్నావుగా. ఇక్కడ ఎవరినో పొడి చేశారని చెప్పారు. ఆ బండి కూడా నీ బండిలానే ఉండేసరికి నువ్వేమో అని భయం వేసింది. లేదు, ఇక నీకు ఆ భయమే అవసరం లేదు. వాణ్ణి పోలీసులు పట్టుకున్నారు. మొన్న వాళ్ళు ఫోన్ చేస్తేనే స్టేషన్కి వెళ్ళాను. అవునా, ఎవడు వాడు? ఎవరు పంపించారో తెలిసిందా? లేదు, కానీ వాడి వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నువ్వు రిలాక్స్ అవ్వు. అమ్మయ్య, ఒక సమస్య తీరింది అంటుంది. ఎక్కడా ఇంకో సమస్య మొదలైనట్టుందిగా. ఇంకో సమస్య ఏంటి అని అయోమయంగా అడిగింది కీర్తి. రాజు నవ్వుతూ కళ్ళెగరేస్తూ అతని చుట్టూ బిగుసుకున్న తన చేతుల్ని చూపించేసరికి కంగారుగా ఆ చేతుల్ని వెనక్కి తీసుకుని సిగ్గుపడుతూ తలదించుకుంది. రాజు తనకి దగ్గరగా జరిగి, నాకేమైతే నీకేంటి, ఎందుకంత టెన్షన్ పడ్డావు? నిజంగానే నాకేమైనా అయ్యుంటే ఏం చేసేదానివి అంటాడు. అలాంటి మాటలు మాట్లాడకు, అయినా వర్షంలో ఏంటి మాటలు, ఇంటికి వెళ్దాం పదా అంటూ ముందు కదిలింది కీర్తి. రాజ్ తన చెయ్యి పట్టుకున్నాడు. ఓయ్, నేను ఇన్ని ప్రశ్నలు అడిగాను, ఒక్కదానికైనా సమాధానం చెప్పు. కొన్ని ప్రశ్నలకి సమాధానాలుండవు ప్రణయ్, అదొక అనుభూతి అంతే, వివరించలేమంటూ రాజు చేతి నుంచి తన చేతిని విడిపించుకొని ముందు కదిలింది. రాజ్ నవ్వుకుంటూ తన వెనకే అడుగులు వేశాడు. కీర్తి రూమ్కి చేరే వరకు ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. లోపలికి రాగానే ఒక టవల్ తీసి రాజ్ చేతికిచ్చింది. తల తుడుచుకో, లేదంటే జలుబు చేస్తుంది అంటూ తను వేరొక టవల్ తీసుకుని గదిలోకి వెళ్ళింది. చిన్న గది, దానికి డోర్ కూడా సరిగ్గా పట్టదు. పక్కనే చిన్న హాల్, అటాచ్డ్ కిచెన్. ఆ ఇరుకు గదిలోనే అన్నీ చక్కగా పొందికగా సర్దుకుంది. తల తుడుచుకుంటూనే వాటిని గమనిస్తూ పక్కకి చూశాడు. గాలికి గది తలుపు కొద్దిగా తెరుచుకోవటంతో అటువైపు చూశాడు. కీర్తి డ్రెస్ తీస్తూ కనిపించేసరికి పక్కకి తిరిగిపోయాడు. ఉఫ్, ఇలా ఉందేంటి, అసలే వర్షం ఎఫెక్ట్ ఒకటి. రాజ్ తప్పు, కొంచెం జాగ్రత్తగా ఉండు అనుకుంటూనే మనసాగక మళ్ళీ అటువైపు చూశాడు. ఈసారి ఓనీ వేసుకుంటూ కనిపించింది. అమ్మో, ఇదిప్పుడు హాఫ్ సారీ కడుతుందేంటి, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటూ తను గది నుంచి బయటికి రాగానే టవల్ తన చేతిలో పెట్టేసి మార్నింగ్ వస్తాను బాయ్ అంటూ డోర్ ఓపెన్ చేశాడు.
ఆగిన వర్షం కుండపోతగా మొదలయ్యేసరికి తల పట్టుకొని అక్కడే కుల్లబడ్డాడు రాజ్. కీర్తి బయటికి చూస్తూ, ఈ వర్షంలో వెళ్ళటం కష్టం ప్రణయ్, తగ్గాక వెళ్ళండి అంటుంది. వద్దులే, ఎలాగో తడిచే ఉన్నానుగా, నెమ్మదిగా వెళ్ళిపోతాను అంటాడు. వర్షం చాలా గట్టిగా పడుతుంది, పిడుగులు కూడా పడేట్టున్నాయి, ఈ టైంలో వెళ్ళటం అవసరమా అంటుంది కీర్తి. అది కాదు, డ్రెస్ తడిచింది కదా. అంతే కదా, ఉండు చెప్తాను అంటూ గదిలోకి వెళ్ళి డ్రెస్ తీసుకొచ్చి అతని చేతిలో పెట్టింది. అయోమయంగా తన వైపు చూశాడు. నా డ్రెస్సెస్ నీ దగ్గరికి ఎలా వచ్చాయి అంటాడు. మొన్న ఆశ్రమానికి వెళ్తే భాష ఇచ్చాడు, అక్కడ వదిలేసి వచ్చావంట కదా, నీకిచ్చేయమని నాకిచ్చాడు. నేను ఇంట్లోనే పెట్టి మర్చిపోయాను, వెళ్ళి మార్చుకోనరా, నేను తినడానికి ఏమైనా చేస్తాను అంటూ కిచెన్లోకి దూరింది. అర్థమైంది, ఇది నాకొక అగ్ని పరీక్ష అన్నమాట అనుకుంటూ డ్రెస్ తీసుకుని గదిలోకి వెళ్ళాడు. అతను డ్రెస్ మార్చుకొని వచ్చేసరికి కమ్మటి వాసన అతని నాసికని తాకటంతో అప్పటి వరకు మర్చిపోయిన ఆకలి గుర్తొచ్చి కీర్తి దగ్గరకు వచ్చాడు. ఏం చేస్తున్నావు కీర్తి? ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయాయి ప్రణయ్, 4 టమాటాలుంటే టమాటా రైస్ చేస్తున్నా, బిర్యానీలానే ఉంటుంది. వెదర్ కూడా చల్లగా ఉంది కదా, వేడివేడిగా తినిద్దాం, ఒక 10 నిమిషాలు ఆగు అంటూ తను వంట పనిలో పడింది. రాజ్ నవ్వుతూ తననే చూస్తూ నిలబడ్డాడు. అప్రయత్నంగా అతని చూపు కిందికి జారింది. ఓణి నడుంకి బిగించి కట్టిందేమో పక్కకి జారిపోయి తన నడుం వంపులు స్పష్టంగా కనిపిస్తుంటే దానిని పట్టుకోవాలనే ఆశతో చేతిని ముందుకు చాపాడు. అప్పుడే మసాలాల కోసమని తను పక్కకి జరిగేసరికి చేతిని వెనక్కి తీసుకుని అక్కడి నుంచి పక్కకొచ్చి కూర్చున్నాడు. కాసేపటికి కీర్తి ఇద్దరికి ప్లేట్స్లో భోజనం పెట్టుకుని వచ్చి అతని పక్కనే కూర్చుంది. అతని ఎదురుగా ప్లేట్ పెట్టి తినమని సైగ చేసింది. అయ్యో, వాటర్ మర్చిపోయాను, నువ్వు తింటే ఉండు, తీసుకొస్తాను అని లేచి కిచెన్లోకి వెళ్ళింది. రాజు ఏదో మైకంలో ఉన్నట్టుగా కీర్తిని చూస్తూనే వేడివేడి అన్నం తీసి నోట్లో పెట్టుకున్నాడు. దెబ్బకి నోరు కాలి అరుస్తూ ఆ ముద్ద ఊసేశాడు. నోరు ఎక్కువ మంట పెడుతుంటే ఏంటా అని చూసిన అతనికి అందులో పచ్చిమిరపకాయ కనిపించింది. అది నమలేయడంతో మంట నశాలానికెక్కి పైకి లేచి అరుస్తుంటే కీర్తి పరుగున వచ్చి వాటర్ తాగించింది. అయినా అతని మంట తగ్గలేదు. ఉఫ్ ఉఫ్ అంటూ ఊదుకుంటూ చెవులు మూసుకుంటూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. కీర్తి పంచదార కోసం చూస్తే అదే ఖాళీగా కనిపించింది. అయ్యో, పంచదార కూడా అయిపోయింది ఎలా అనుకుంటూ ప్రణయ్ వైపు చూసేసరికి మంటకి అతని కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి. ఏం చేయాలో తెలియక అతని బాధని చూడలేక దగ్గరకొచ్చి అతని భుజం చుట్టూ చేతులు వేసి తన పెదవులతో అతని పెదవులని ముడివేసింది. రాజు ఒక్క క్షణం షాక్ అయినా అది అతనికి ఊరట కలిగించడంతో రిలాక్స్ అవుతూ తన కళ్ళలోకి చూశాడు. ఆ కళ్ళలో అతని బాధని చూడలేను అన్నట్టుగా తడి చేరటంతో ఆర్ద్రత నిండిన కళ్ళతో చూస్తూ తన చుట్టూ కౌగిలి బిగించి ఆ ముద్దుని కొనసాగించాడు. కానీ అది తన మీద కోరికతో అల్లుకున్న ముద్దు కాదు.
చిన్నప్పటి నుంచి అతను వెతుకుతున్నదేదో అతనికి దొరికింది అనే సంతృప్తి అతని మనసుకు చేరి ప్రేమతోనే తనని పెనవేశాడు. మామూలుగా అయితే అలాంటి వీక్ సిచ్యువేషన్లో రాజ్ అసలు కంట్రోల్ అవ్వలేడు. కానీ కీర్తి విషయంలో తనని బాధ పెట్టకూడదనే ఆలోచనతో అతని కోరికలని అదుపు చేసుకుంటూ తన నుంచి దూరంగా జరిగాడు. కీర్తి తలదించుకొని గదిలోకి వెళ్ళిపోయింది. ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేయాలో ఇద్దరికీ అర్థం కాక చాలాసేపు విడిగానే ఆలోచనలో మునిగిపోయారు. కాసేపటికి రాజ్ భోజనం ప్లేట్ తీసుకుని కీర్తి దగ్గరకు వచ్చాడు. అతని కళ్ళల్లోకి చూడలేక తలదించుకుంది తను. భోజనం చేయంటూ ప్లేట్ తన ఎదురుగా పెట్టేసరికి కీర్తి తలెత్తి చూసింది. సారీ, నువ్వలా బాధపడుతుంటే చూడలేక, తప్పుగా అనుకోకు అంటుంది. రాజ్ నవ్వుతూ తన పక్కనే కూర్చున్నాడు. సారీ ఎందుకు, నా కోసమే కదా చేసింది. నేనే నీకు thanks చెప్పాలి. నీ మనసులో నా స్థానం ఏంటో ఒక్క ముద్దుతోనే అర్థమయ్యేలా చేశావంటాడు. రాజ్ మాటలకి కీర్తి కన్నీళ్లతో అతన్ని హత్తుకుంది. నీకేం అర్థమైందో నాకు తెలీదు, కానీ నువ్వంటే ఇష్టం ప్రణయ్. అది ఏ ఇష్టమని అడగొద్దు, నేను చెప్పలేను. ఇన్నాళ్ళు ఒంటరిగా బ్రతికిన నేను నీ పరిచయం తర్వాత నువ్వు 2 రోజులు కనిపించకపోతేనే అల్లాడిపోయేంత ఇష్టం ఏర్పడింది. నన్ను వదిలేసి వెళ్ళిపోవద్దు ప్లీజ్ అంటుంది. రాజు తన తల నిమురుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టాడు. I'm always with you. ఈ ప్రపంచమే తల్లకిందులైనా నేను నిన్ను వదిలిపెట్టను, సరేనా? ముందు తిను, వేడివేడిగా తిందామన్నావు, ఇది పూర్తిగా చల్లారిపోయింది అంటూ ముద్ద తీసి తన నోటి దగ్గర పెట్టాడు. తను నవ్వుతూ కళ్ళు తుడుచుకొని నోరు తెరిచింది. ఆ తర్వాత తను ముద్ద కలిపి రాజ్ నోటికి అందించేసరికి అతను తిన్నాడు. ఇద్దరూ భోజనం చేసిన తర్వాత ప్లేట్ పక్కనే పెట్టేసి అతని భుజం చుట్టూ చేతిని పెనవేసి భుజం మీద తలని వాల్చి కూర్చుంది కీర్తి. అతని స్పర్శ తనకి ఏదో భరోసాగా మారేసరికి అలానే కళ్ళు మూసుకుంది. మరి ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.